కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్స్ ముందు చాలా హామీలు ఇచ్చింది. రైతుల కోసము రుణమాఫీ చేస్తాము, డిసెంబర్ 9 తారీఖు వరకు మీరు అందరూ 2-2 లక్షలు తీసుకోండి, డిసెంబర్ 9 నాడు తొలి సంతకము రుణమాఫీ మీద పెడతా అని బేషరతుగా పెడతామని ఆ రోజు చెప్పి, ఈరోజు ఉల్ల ఉల్ల మాటలు చెప్పి 5 ఎకరాలు ఉన్నోళ్లకు, 10 ఎకరాలు ఉన్నోళ్లకు, 20 ఎకరాలు ఉన్నోళ్ళకు ఇయ్యము, 5 ఎకరాల లోపు వాళ్ళకి ఇస్తామని ఈరోజు మాట మారుస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వము. ఇలాంటి హామీలను ఇచ్చిన తర్వాత, ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఇలాంటి డొల్లబుల్ల మాటలు చెప్పి.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు రాజేంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు అమీన్పూర్ మండల అధ్యక్షుడు ఈలరాజు గారి సమక్షంలో ఈరోజు మరి తహసీల్దార్ ఇంట్లో ఈ యొక్క ధర్నా కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాజేంద్ర రెడ్డి గారు, రాజు గారు, అలాగే అంజిరెడ్డి గారు, శ్రీహరి గారు, మహిళా సోదరిమణులు, మరి అనేక మంది కార్యకర్త ప్రజలకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము అనేక కల్లిబొల్లి మాటలు చెప్పి ప్రజలను మాయమాటలతో నమ్మించి, గతంలో కేసీఆర్ ఏ విధంగా తెలంగాణ అంశాన్ని అడ్డుపెట్టుకొని ప్రజలను మభ్యపెట్టి 10 ఏళ్ళు పరిపాలించి రైతులకు ప్రజలకు అన్యాయం చేసి ఈ విధంగా కేసీఆర్ ఏ విధంగా అయితే మరి గోతులోకి వెళ్ళిపోయిండో, మరి ఈ కాంగ్రెస్ పార్టీ కూడా మరి రేవంత్ రెడ్డి సర్కార్ మరి అనేక హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి మరి అమలు కాని హామీలు ఇచ్చి ఇవాళ మరి గత ప్రభుత్వం వేలాది కోట్ల అప్పులు చేసింది, ఈ ప్రభుత్వం అన్ని చూసి చేస్తారని చెప్పేసి ఈరోజు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఎక్కడికక్కడ ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీని నిలదీస్తుంది. కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి గతంలో ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలు అమలు చేయాలి, లేని పక్షంలో నువ్వు గద్దె దిగాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మరి యొక్క ఉద్యమం ప్రారంభించబోతుంది. ఖచ్చితంగా ఇది ప్రారంభం మాత్రమే. అనేక అంశాలు మా జిల్లా అధ్యక్షులు చెప్పినట్టు అనేక అంశాలు రైతుల మీద రైతులతో కలిసి పోరాడి ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వాన్ని మెడలు వంచుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే.
Down, down! Down, down! Down, down! Down, down! Bharatiya Janata Party! Bharatiya Janata Party! మోసపూరిత హామీలు ఇచ్చిన పార్టీ! మోసపూరిత హామీలు ఇచ్చిన పార్టీ! కాంగ్రెస్! కాంగ్రెస్! కాంగ్రెస్!
రైతు లేనిదే, రైతు లేనిదే జై జవాన్!
రాజ్యం లేదు. జై కిసాన్!
జై జవాన్!
జై కిసాన్!
ప్రధానమంత్రి పంటల బీమా యోజన అంటే వెంటనే అమలు చేయాలి. ప్రధానమంత్రి పంటల బీమా యోజనను ప్రధానమంత్రి పంటల బీమా యోజనను, ప్రధానమంత్రి పంటల బీమా యోజనను, ప్రధానమంత్రి పంటల బీమా యోజనను జై జవాన్!
వెంటనే అమలు చేయాలి. వెంటనే అమలు చేయాలి. వెంటనే అమలు చేయాలి. జై కిసాన్!
జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! 2 లక్షల రూపాయల రుణమాఫీ వెంటనే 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 జై జవాన్!
అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. జై కిసాన్!
జై జవాన్!
జై కిసాన్!
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ ప్రధానమంత్రి పంటల బీమా యోజనను వెంటనే ప్రధానమంత్రి పంటల బీమా యోజనను వెంటనే ప్రధానమంత్రి పంటల యోజన బీమాను వెంటనే.
జై! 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 అమలు చేయాలి. అమలు చేయాలి.
भारत माता की जय। भारत माता की జై. రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర అధ్యక్షుల వారి పిలుపు మేరకు ఈరోజు మా అమీన్పూర్ మండల్లో రైతుల రుణమాఫీ వెంటనే అమలు చేయాలని చెప్పేసి ఇలా MRO గారికి వినతి పత్రము ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మేము సానుకూలంగా నిరసన తెలపడం జరుగుతుంది. వీళ్ళు రుణమాఫీని చేయకపోతే దీన్ని చాలా తీవ్రతగా మేము రైతుల పక్షాన నిలబడి రైతులకు రుణమాఫీ అయ్యేంత వరకు రస్తారోకలైనా చేసి చాలా విపరీతమైన ఉద్యమాలు చేసి అయినా సరే రైతులకు న్యాయం చేసేందుకు భారతీయ జనతా పార్టీ కంకణబద్దులై ఉంది. కాబట్టి దయచేసి తెలంగాణ రాష్ట్ర గవర్నమెంటు ఖచ్చితంగా వెంటనే రైతులకు ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ అన్కండిషనల్గా ఈరోజు అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. భారత్ మాతా కీ జై.
ఇట్లా ఇట్లా చెప్పు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలు ఇచ్చి రైతులను మోసం చేసి గద్దెనెక్కింది. కాబట్టి 200 రోజులు అవుతుంది అధికారంలోకి వచ్చి, ఇంతవరకు రైతులకు రుణమాఫీ కానీ ఇక ఏ ఒక్క కార్యక్రమం కూడా రైతులకు చేయని ఎడల పార్టీ పిలుపు మేరకు ఈరోజు ప్రతి స్టేట్లో ప్రతి మండలంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున MRO వారికి వినతి పత్రం ఇస్తున్నాం. ఏమని అంటే ఈ రైతులకు ఎంబడే ఈ యొక్క రుణమాఫీ కానీ రైతు బంధు కానీ ఏది కానీ ఎంబడే అమలు చేయాలని కోరుతున్నాం. లేని వెడల దాన్ని చాలా తీవ్రమైన స్థితిలో ఉద్యమం చేసి కూడా రైతుల పక్షాన నిలబడతామని భారతీయ జనతా పార్టీ పిలుపునివ్వడం జరుగుతుంది. ఇప్పుడు మన